వందనాలు మీ అందరికీ నా వందనాలు, పాస్టర్ గారికి వందనాలు. రింటూ గురించి సాక్ష్యం చెప్పాలనుకుంటున్నాను. ఆదివారం సాయంత్రం నైట్ నుంచి రింటూకి ఫీవర్గా ఉందండి. One not one not two fever. ఆ రోజు సోమవారం సాయంత్రం తీసుకెళ్ళాము హాస్పిటల్కి. తీసుకెళ్తే పర్వాలేదమ్మా, వన్ నాట్ టూ ఉంది కదా ఫీవరు, ఈ మెడిసిన్ వాడి చూడండి తగ్గిద్ది, తగ్గకపోతే మళ్ళీ తీసుకురండి టెస్ట్లు అవి చేద్దామన్నారు. సర్లేని మెడిసిన్ వాడాము. వాడిన తర్వాత కొంచెం ఫీవరు నార్మల్ అయింది, తగ్గింది. తర్వాత శుక్రవారం స్కూల్కి వెళ్ళాడు, తగ్గిన తర్వాత స్కూల్కి పంపించాము. తర్వాత శుక్రవారం మధ్యాహ్నం నుంచి రెండుకి ర్యాషెస్, ఒంటి మీద మొత్తం ర్యాషెస్ కింద వచ్చేసి ఒళ్ళంతా దద్దురు వచ్చేసింది బాగా విపరీతంగా. శుక్రవారం ప్రార్థన చేలు ప్రార్థనలో ప్రార్థన చేశాము. తర్వాత హాస్పిటల్ తీసుకెళ్ళారు శుక్రవారం సాయంత్రం. కొంచెం బాబుకి ఆయింట్మెంట్ అది లోషన్ ఇచ్చారు, బాడీ లోషన్ ఇస్తే బాడీ లోషన్ అది అది అప్లై చేసాము. కొద్దిగా తగ్గింది. తర్వాత ఇంకా శుక్రవారం నైట్ నుంచి మళ్ళీ జ్వరం స్టార్ట్ అయింది బాబుకి. అసలు మూడున్నర టైం నుంచి జ్వరం స్టార్ట్ అయింది. మళ్ళీ సిరప్ వేసాం కానీ బిడ్డకి తగ్గలేదు జ్వరం, అట్లానే ఉంది. శుక్రవారం శనివారం మార్నింగ్ స్కూల్కి వెళ్ళలేదు, వాపు మాత్రం అలాగే ఉంది. సాయంత్రం శనివారం నైట్ ఇంకా నేను చర్చ్కి వద్దామని రెడీ అయిపోయాను. బైబిల్ కూడా చేతిలో పట్టుకున్నాను. ఇంకా వాడికి సిరప్ వేసాము, వన్ అవర్ అవుతున్నా కానీ వాడు కంట్రోల్ అవ్వలేదు. ఫీవర్ వన్ నాట్ టూ ఉంది ఫీవర్. ఏంటి అసలు చాలా నీరసంగా ఉన్నాడు, బలహీనంగా ఉన్నాడు, పడుకు లే లేపినా లేవట్లేదు. కానీ నాకైతే దేవుని సన్నిధికి రావాలని ఎంతగానో ఆశ, ఏ వెళ్ళాలి దేవుని సన్నిధికి వెళ్ళాలని ఉంది. కానీ బాబుని చూస్తేనేమో వాడిని చూసేటప్పటికి నాకు ఎంతో బాధ అనిపించింది. ఏంటి వీడు ఇలాగే ఉన్నాడు, ఫీవర్ అయితే తగ్గట్లేదు, మార్నింగ్ నుంచి ఈ విధంగా ఉంది అని. ఇంకా ఆయన అన్నారు, రేపు ఆదివారం తీసుకెళ్దాంలే హాస్పిటల్కి, చూపిద్దాము, టెస్ట్ అవి చేపిద్దాము, ఏమంటారో చూద్దాం అన్న. కానీ నా మనసు మాత్రం ఏదో భయము, ఏమ ఏముందిలే ఈరోజు తీసుకెళ్ళిపోదాము హాస్పిటల్కి, రేపంటే చర్చ్ కదా, మళ్ళీ చర్చ్కి వెళ్దాం మిస్ అవుతాము అని. ఇంకా అప్పటికప్పుడు బైబిల్ చేతిలో పట్టుకున్నాను సన్నిధికి వద్దామని. ఇంకా అక్కడ పెట్టేసి దేవా నువ్వే చూసుకోదేవా అని ఇంకా నేను ప్రేయర్ చేసుకుంటూనే, నేను ఇంటికి జ్వరము వచ్చిన దగ్గర నుంచి ఎర్లీ మార్నింగ్ త్రీ నుంచి ప్రేయర్ చేసుకునేదాన్ని, మోకాళ్ళుని ప్రతిరోజు ప్రార్థన చేసుకునేదాన్ని, దేవా బిడ్డను నువ్వే కాపాడాలి, ఇప్పుడైతే వైరల్ ఫీవర్స్ ఉన్నాయి, డెంగ్యూ ఉన్నది, టైఫాయిడ్ ఉన్నాయి, ఇటువంటి జ్వరాల నుంచి బిడ్డను తప్పించాయి, ఏమైనా సరే నువ్వు నా పట్ల గొప్ప కార్యం చేస్తావని నేను ఎంతగానో దేవునికి మొర చెప్పారు, మొరపెట్టాను. అలాగే పాస్టర్ గారు కూడా ప్రేయర్ చేశారు, సంఘం ప్రేయర్ చేసింది. అదేవిధంగా రాత్రి తీసుకెళ్ళాం హాస్పిటల్కి. తీసుకెళ్ళిన తర్వాత ఇంకా మేడం అన్నా సరే ఫీవర్ వస్తుంది కదా, టెస్టులు చేద్దాంలేమ్మా అని వెంటనే టెస్టులు రాసింది. డెంగ్యూ, టైఫాయిడ్ ఇవన్నీ టెస్టులన్నీ చేశారు. వెంటనే రిపోర్ట్స్ వచ్చింది. తర్వాత దేవుని దయ వల్ల, దేవుని కార్యం అది చెప్పలేను. ఇంకా బాబుకి బ్లడ్ తీస్తున్నప్పుడు నా మనసు మనసులో లేదు. వెంటనే అక్కడే ప్రేయర్ ప్రార్థన చేసి రిపోర్ట్స్ వచ్చే వరకు ప్రేయర్లోనే ఉన్నాను నేను. దేవా బిడ్డను కాపాడండి, ఏమైనా సరే నార్మల్ రిపోర్ట్ రావాలి, ఏమైనా సరే రా నార్మల్ రిపోర్ట్ రావాలని ఎంతగానో ప్రేయర్ చేసుకున్నాను అక్కడే. నిజంగా దేవుని దయ అది. నిజంగా నార్మల్ రిపోర్ట్ ఇచ్చాడు. ప్లేట్లెట్స్ అన్నీ బాగానే ఉన్నాయమ్మా, ఓన్లీ ఇది వైరల్ ఫీవరు, అది దొద్దులు వచ్చాయి కదా ఒంటి మీద, దానివల్ల బిడ్డకి ఫీవర్ వచ్చింది అంతేగాని ఇంకేం కాదమ్మా, నార్మల్ ఫీవరే, ఈ సిరప్లు వాడండి అమ్మా అని చెప్పింది. రాత్రి ఇంకా వచ్చి హాస్పిటల్ నుంచి వచ్చి సిరప్లు వేసాము. దేవుడు తన సన్నిధిలో ఈరోజు మనందరి ముందు దేవుడు సన్నిధిలో నిలిపాడు. దేవుని కొద్ది సాక్ష్యం దేవుడు దీవించిన గాక. ఆమేన్.
దేవునికి మహిమ.